ఇక్కడ ఎస్ఐ కాదు.
పేరు మీద ఉందో అతను ఆధార్ కార్డు చేస్తారు. కానీ ఇప్పుడైతే తాళం వేసి తీసుకెళ్ళారు, పోలీసులు పెడతారు.
నా బండి ప్రజెంట్ వాడటం లేదంట, ఫారెన్ ఉందంట, ఆయన లేడు.
రాలేదు.
మీ పేరు మీద ఉంచుకోండి, మీ పేరులో మేము ఇవ్వలేము. ఇంకా స్టాండ్ చేయండి.
చాలా చాలా
మీ ఆధార్ ఏది?
నేను మేడం గారిని తీసుకున్నాను. అదేవిధంగా మన చేతిలో పోయేదంతా కూడా కనిపిస్తుంది నలభై రూపాయలు. అంటే అన్నీ మెయిన్ ముందుకు వెళ్తున్నారు పెద్ద ముందు నాలుగు విలేజ్.
చెల్లి అవుతుందా? పిన్ని అవుతుందా? నేను గురించి అడగట్లే. నీ చె పిన్ని అవుతుంది ఆవిడ? పిన్నా ఆవిడ?
ముందురా ముందురా
ఎయిరో బియ్యం చెల్లి పిన్ని అవుతుందా?
పీడిఎఫ్ అదేవిధంగా తమ్ముడు రవి మేడం. అదేవిధంగా కబడ్డీ పాట ఇది మేడం మేడం హౌస్
గేటు పెట్టే.
బాబు.
దొంగ బండి అదే అది ఉండేది. రెండు దాకా వేస్తే రెండు మూడు.
Other areas. We have also focused uh, on uh, uh, selling and purchasing of ganja and uh, if there are any arms or weapons in the houses. So the main focus on all this. At the same time, during the search, we have uh, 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 we have taken into our possession almost uh, uh, twenty-one bikes in uh, Nawabpeta limits, and uh, yet uh, the count will be increasing because uh, the operation is being conducted in all the police station limits. Uh, the complete details will be uh, informed uh, within an hour. So this is a major search program where we are focusing on all the illegal activities. So uh, I would like to convey to all the uh, public of Nellore town that please do not encourage any type of illegal activities, and if you notice any kind of illegal activities, you can inform the local police and we are going to uh, come immediately to your rescue. And uh, uh, if there are any antisocial elements, please do inform us so that we can take legal action on them.
ఈరోజు నెల్లూరు జిల్లా పొట్టి శ్రీరాములు జిల్లా ఎస్పీ సార్ ఆదేశాల మేరకు నెల్లూరు టౌన్ మొత్తం అంతా కూడా మెగా కార్డినల్ సెర్చ్ చేస్తున్నాం అండి. మార్నింగ్ నుంచి ఈరోజు మార్నింగ్ నుంచి స్టార్ట్ అయింది cordon and search five o'clock నుంచి కూడా. వేదాయపాలెం, బాలాజీ నగర్, చిన్న బజారు, సంతపేట, అన్ని దర్గమిట్ట, అన్ని అన్ని టౌన్స్లో కూడా సిక్స్ టౌన్స్లో కూడా మొత్తం టౌన్ అంతా కూడా ఈ మెగా కార్డినల్ సెర్చ్ చేస్తున్నాం. ఈ మెగా కార్డినల్ సెర్చ్లో కూడా మా సిబ్బంది అందరూ కూడా ఏదైతే ఏరియాస్లో అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉండే అంటే తక్కువ నేరోగా ఉన్న ఏరియాస్లోనే ఎక్కువ చేయడం జరిగింది. ఈ ఈ ప్లేసెస్ ఏంటంటే కపాడిపాలెం, సంతపేట కానీ, ఏంటి వేదాయపాలెంలో వైఎస్ఆర్ నగర్, అట్లా కొన్ని ఏరియాస్ చేసాము. వాటిలో ఏంటంటే ఎక్కువ చిన్న చిన్నగా వర్కింగ్ క్లాస్ ఉన్న పీపుల్ దగ్గర ఏంటంటే బళ్ళు, ఎస్పెషల్లీ వెహికల్స్ చాలా వరకు కూడా వాటికి డాక్యుమెంట్స్ లేని వెహికల్స్, లేకపోతే అది ఏమన్నా సస్పీషియస్ వెహికల్స్ అవన్నీ సీజ్ చేయడం జరిగింది. అలాగే హౌస్ సర్చ్లో భాగంగా కూడా మనం ఏం చేసామంటే మన దగ్గర ఉన్న ఎవరైనా సరే రిఫ్రాప్ ప్యాచెస్ కానీ, షీట్స్ ఆల్రెడీ షీట్స్ ఉన్న వాళ్ళవి అలాంటివన్నీ కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఈ సెర్చ్లో భాగంగానే ఎక్కడన్నా సరే ఈ అన్నెసరీ మెటీరియల్ కానీ ఏమైనా దొరికితే కూడా అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. లైక్ గాంజా కానీ, ఆర్మ్స్ కానీ ఏమైనా దొరికితే కూడా అవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. బట్ సస్పీషియస్ పర్సన్స్ మెయిన్ మా ఫోకస్ అంతా కూడా చేస్తుంది. సో మార్నింగ్ నుంచి కూడా ఈ మెగా కార్డన్ సెర్చ్ జరుగుతుంది. చాలా వరకు వెహికల్స్ సీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది ఇంకా. సో బేసికల్గా అయితే ఇప్పుడు ప్రజెంట్ సంతపేటలో ఉన్నాము. సంతపేటలో అయితే ఇప్పుడు చూస్తున్న వెహికల్స్ అన్నీ కూడా ఆ వెహికల్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది.
సుమారు ఎన్ని వెహికల్స్ ఇప్పుడు బాబు?
ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ ఇక్కడ సంతపేట వరకు ట్వంటీ ఫైవ్ వరకు చేస్తున్నాం.
ఇక్కడ సంతపేటలో
టోటల్గా?
టోటల్ ఇంకా నంబర్ ఇస్తాం.
మోర్ దెన్.
ఇంకా సర్చెస్ ఇంకా కార్డన్ సెర్చ్ ఇంకా నడుస్తుందండి. సో ఇక్కడ మొత్తం టౌన్ సిబ్బంది, టౌన్ సబ్ డివిజన్ అంతా కూడా, టౌన్ సబ్ డివిజన్ మళ్ళీ వేరే జిల్లా ఫోర్స్లో కూడా చాలా ఫోర్స్ కూడా అన్ని ప్రతిదీ క్షుణ్ణంగా చెక్ చేయడం జరుగుతుంది.
తనిఖీలు
తనిఖీల్లో అంటే ఇలాంటి వెహికల్స్, అన్నెసరీ డాక్యుమెంటేషన్ లేని వెహికల్స్ వాటి కూడా నిర్ధారించుకోవాలి, ఏమన్నా అందులో క్రైమ్ ఇన్వాల్వ్డ్ ఉన్నాయని ఆ వెహికల్స్ ఒకటి. అలాగే కొద్దిగా గాంజా కూడా దొరికింది, ఒక చిన్న ప్యాకెట్స్లో కానీ దొరికింది, అది కూడా సీజ్ చేసుకుంటాము. ఆ హౌస్లో ఓనర్ ఎవరి ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా మనం కొద్దిగా మాట్లాడడం జరుగుతుంది. అలాగే ఇలా ఇలా కొద్ది తక్కువ క్వాంటిటీ దొరికింది, బట్ దొరికింది. సో వీళ్ళని కూడా తీసుకుని ఇన్ఫర్మేషన్.